ఇబ్బందులు గురి చేస్తున్న వాళ్ళను, మిగతా వాళ్ళను మీ మీద లైంగిక దాడులు చేస్తున్నటువంటి వాళ్ళను అరికట్టేందుకు మేము ఖచ్చితంగా సహాయపడి వాళ్ళకు శిక్షలు వేపించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పటికే ఈ రాష్ట్రంలో మేము అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆరు వందల డెబ్బై మండలాలలో మా యొక్క టీం రెడీ అయ్యింది. రాబోయే రోజుల్లో వేలాదిగా ఉన్నటువంటి పంచాయతీ స్థాయిలలో కూడా మేము ఈ మెంబర్స్ని తయారు చేసి ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తున్నాము. మీకు ఎక్కడ ఏ ప్రాంతంలో ప్రజలకు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలకు కానీ, చిన్నపిల్లలకు కానీ, జర్నలిస్టులకు కూడా మేము ప్రత్యేకమైనటువంటి వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలి. వారు చేసే వృత్తి దాన్నే నమ్ముకొని బ్రతుకుతున్నారు. జర్నలిస్టులకు కూడా ఖచ్చితంగా ఇంటి స్థలాలతో పాటు పింఛన్లు కూడా మంజూరు చేయాలన్నటువంటి ఆలోచన మేముంది. ఈ గవర్నమెంట్ని అతి త్వరలోనే మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మేము కలిసేటువంటి సమస్యలలో జర్నలిస్టు సమస్యను కూడా ఒక సమస్యగా పేర్కొని వాళ్ళకు కూడా న్యాయం చేసేందుకు మేము ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.